హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక రామలక్ష్మి నెత్తి మీద ముసుగు వేసుకొని బైక్ పైన శౌర్య కోసం వచ్చేస్తూ ఉంటుంది చాలా సంతోషంగా. శౌర్య కూడా ఎంతో సంతోషంగా వెయిట్ చేస్తూ ఉండడంతో అప్పుడే రామలక్ష్మి అక్కడికి వచ్చి శౌర్యని చూస్తూ చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక శౌర్య కూడా ఎంతో సిగ్గుపడిపోతూ ఉంటాడు రాముని అలా పెళ్లి కూతురులా చూస్తూ. ఇక రామలక్ష్మి సిగ్గుపడుతూ బాగున్నానా అని అడుగుతూ ఉంటుంది. ఆ చాలా బాగున్నావు అని చెప్పి వెంటనే దిష్టి తీస్తూ ఉంటాడు శౌర్య. నచ్చానా మీకు అంటే ఆ చాలా బాగా నచ్చావు అని అంటూ ఉంటాడు. ఇక మరి నేను ఎలా ఉన్నాను అంటే మీరు చాలా బాగున్నారండి అని అంటూ ఉంటాడు. ఇక వెంటనే రామలక్ష్మి నువ్వు ఒకటి మర్చిపోయావు తెలుసా అని శౌర్య అనడంతో ఏంటండి నేనేం మర్చిపోయాను అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు చాలా ముద్దుగా ఉన్నావు కానీ బొగ్గు చుక్క పెట్టుకోవడం మర్చిపోయావు అని చెప్పి వెంటనే రామలక్ష్మి కళ్ళకున్న కాటుకు తీస్తూ శౌర్య కళ్ళకి రామలక్ష్మి బుగ్గపైన దిష్టి చుక్క పెడుతూ ఉంటాడు. ఇలా దిష్టి చుక్క పెట్టుకుంటేనే పెళ్లి కూతురికి దిష్టి తగలకుండా ఉంటుంది అని అంటే పోండి సార్ మీరు అని చెప్పి రామలక్ష్మి సిగ్గుపడుతూ ఉంటుంది. అవును రామలక్ష్మి అని చెప్పి వెంటనే శౌర్య ముద్దు పెట్టడానికి దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటే వెనక్కి తప్పుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. చి ఊరుకోండి మీరు మరీను అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటుంది రామలక్ష్మి. అదే మరి రామలక్ష్మి, నీకు దిష్టి తగలకుండా ఉండాలంటే నీ బుగ్గన చుక్క పడితే సరిపోతుంది. అదే అబ్బాయిని నాకు దిష్టి తగలకుండా ఉండాలంటే ఏం చేయాలో నీకు తెలుసా అని అడుగుతూ కొంటిగా చూస్తూ ఉంటాడు. ఏం చేయాలో చెప్పండి అని రామలక్ష్మి కొంటిగా అడుగుతూ ఉంటుంది. అదే రామలక్ష్మి, నాకు దిష్టి తగలకుండా ఉండాలంటే నువ్వు నాకు ముద్దు పెట్టాలి, అప్పుడు నాకు దిష్టి తగలదు అని చెప్పడంతో ఇక రామలక్ష్మి సిగ్గుపడిపోతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో వీళ్ళిద్దరు కలిసి ఏం చేస్తారో చూసేద్దామా ఫ్రెండ్స్.